ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నాను తెలుసా? మా ఇంట్లో ఉన్నాను, నా ఇంట్లో ఉన్నాను. నా ఇల్లు, రెంట్ హౌస్ కాదు, ఓన్ హౌస్. నా ఇల్లు, నా ఇంట్లో ఉన్నాను. ఎంత గర్వంగా చెప్పుకుంటాం కదా నా ఇల్లు అని చెప్పేసి. మా వాళ్ళకి ఎవ్వరికి ఇష్టం లేదు నా ఇంటి మీద, నాకు ఒక్కదానికి తప్ప. ఎంత సంతోషంగా ఉంటాను ఇక్కడ ఉండే ఒక్క గంట రెండు గంటలు చాలా హ్యాపీగా ఉంటాను నేను. మనిషిని ప్రశాంతంగా ఉంటాను. ఎంత ఇష్టంగా కలర్స్ వేయించుకున్నాను, ఇల్లు రెడీ చేయించుకున్నాను మా బాబు పెళ్ళప్పుడు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇట్లా వాటర్ వస్తాయి చూసారా, ఎప్పుడు నీళ్ళు వస్తుంటాయి. తిన్నారా మీరు? ఇల్లు నీటి చేసి రెంట్కి ఇద్దామని చెప్పేసి వచ్చాను. నీటి చేసుకొని రెంట్కి ఇద్దామని వచ్చాను. టూ వాష్రూమ్స్ ఉన్నాయి, పెద్ద కంపౌండ్. నా ఇల్లు, నా ఇల్లు, అరుణ హోమ్. నేను కష్టపడుతున్నా నా ఇల్లు ఇది. My home sweet home, my home sweet home, home tour, home tour, my home sweet home. అబ్బోయ్ చూడండి, ఇవి మా బాబాయ్ నా కోసం పానంగా చేసి ఇచ్చిండు. నేను ఇంట్లోకి పోతున్న బాబాయ్ అంటే అడగంగానే చేసి ఇచ్చిండు నాకు. ఒక్క రూపాయి కూడా తీసుకున్నాడు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేసి ఇచ్చిండు మా బాబాయ్ నాకు ప్రాణంగా. బాబాయ్ అంటే ఎవరనుకున్నాం, మా శ్రేయ వాళ్ళ మావయ్య. నాకు బాబాయ్, నాకు ఫస్ట్ బాబాయ్, తర్వాత శ్రేయ వాళ్ళ మావయ్య. అన్ని సామాన్లు ఖాళీ కొన్ని సామాన్లు మాత్రమే ఉన్నాయి. స్టాండ్ తేవడానికి చేతకాక తెలియదు. చూడండి ఎంత చక్కగా ఉంది నా ఇల్లు, చాలా చక్కగా ఉంది కదా. అది పూరి గుడిసైనా ఓన్ హౌస్, ఓన్ ఓనే. దేవుని రూమ్ చూడండి ఎంత చక్కగా ఉంది. అది టైల్స్ లేకపోయినా ఏం లేకపోయినా ఇక్కడ ఉంటుంది గుండెల పైన. కిరాయిలు ఎంత చేసినా వేస్టే. మా పిల్లలు పెళ్ళప్పుడు ఎంత కలలు కంటూ అన్నీ అతికిచ్చిండ్రు మా శ్రేయ వాళ్ళందరూ కలిసి, మా మరిది పిల్లలు అందరూ. మా అన్నయ్య పెళ్ళి కదా, మంచిగా ఉంటారు, అందరు ఉంటారు, సెటిల్ అవుతారు ఇంట్లోనే అని చెప్పేసి. ఏం చేద్దాం, అందరం ఊరుకోగరమైన. ఇది టీవీ రూమ్. ఇష్టంగా కలర్స్ వేయించుకున్నాను నేను, ప్రాణంగా వేయించుకున్నాను కలర్స్ అడిగి అడిగి మరి.
అన్నీ మా పిల్లలు ఒక్క ఫ్యాన్ పెట్టకుండా తీసుకొని వచ్చిండ్రు. ఇంకో ఇది ఈ డోర్ ఎంత చక్కగా ఉంది చూసారా. అన్నీ చాలా ఇష్టంగా చేయించుకున్నాను తెలుసా, నా ఇల్లు కదా అని ప్రాణంగా చేయించుకున్నాను. అందుకోసం పోరాడుతున్నాను, లాస్ట్ వరకు పోరాడుతాను ఇల్లు పోకుండా. ఈ కలర్ మా పాప సెలెక్షన్ చేసింది, నా కూతురు. ఇగో అన్ని సామాన్లు అన్నీ ఖాళీ అయిపోయాయి, ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది. రెంట్కి ఇద్దామని చెప్పేసి వచ్చేసిన, ఖాళీ చేసి మొత్తం. చూసింది కదా ఎంత చక్కగా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఎప్పుడు కరెంటు బిల్లు లేదు, ఏం లేదు, వాటర్ వస్తూనే ఉంటాయి. తిన్నారా మీరందరూ? ఏం చేస్తున్నారు? అరుణ హోమ్ నా ఇల్లుని చూడాలనుకుంటే నా వీడియో ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? నా మీనా గౌరవం, అరే అరుణ వాళ్ళ ఇల్లా పాపం అనుకునే వాళ్ళు అందరూ ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? మా స్టెప్స్ పైకి వెళ్ళడానికి, washroom, bedroom door, window. Okay bye, next video చూడండి. Bye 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 bye.